హలో అండి, ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలండి. అట్లాగే గుడ్ మార్నింగ్. ఇవి గులాబ్ జాములు అన్నమాట. గోధుమ పిండి మైదా పిండితో చేసినటువంటి గులాబ్ జాములు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా స్పెషల్ అన్నమాట. ఎంతో రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు ఆ ప్రాసెస్ చెప్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 1 లీటర్ పాలు అయితే తీసుకోండి. చక్కగా వెన్నపాలే తీసుకోండి. నేనైతే విజయ గోల్డ్ తీసుకున్నా. వీటిల్లో ఇంకా నీళ్ళేమి కలపొద్దండి. లీటర్ పాలు అయితే తీసుకోండి. ఇవి కాచేటప్పుడు మనకి పొంగొస్తా ఉంటాయి, మేగడ కడతా ఉంటాయి. ఆ మేగడ అనేది పక్కకు తీస్తూ ఉండాలి, లేదంటే పాలు అనేది పొంగిపోతాయి అన్నమాట. సో ఇలాగా సిమ్లోనూ కాకుండా మీడియంలోనూ కాకుండా మధ్యవర్తిగా స్టవ్ మంట పెట్టి చక్కగా ఉడికించండి. ఫైనల్ గా మనకైతే ఇట్లా వస్తాయి. మనం లీటర్ పాలు పోసాం కదా, అవి మరిగి మరిగి ఈ స్టేజ్ లోకి వస్తాయండి. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాకానికి రెడీ చేసుకుందాం. మనం 2 కప్పులతో పంచదార తీసుకున్నాము, అదే 2 కప్పులతో వాటర్ తీసుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత మనకి వాటర్లా కనిపిస్తుంది కదా పాకం అనేది, అప్పుడు 5 నిమిషాలు మరగనివ్వాలండి. గుర్తుపెట్టుకోండి. మధ్యలో ఒక అర స్పూను యాలక్కల పొడి వేయండి. మీ దగ్గర యాలక్కల పొడి లేకపోతే యాలక్కలైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత 5 నిమిషాలు మరిగించిన తర్వాత దింపేటప్పుడు ఒక స్పూన్ గాని అర స్పూన్ గాని నిమ్మరసం పిండుకోండి. సో ఆ నిమ్మరసం పిండటం వల్ల పాకం అనేది మనకి గట్టిపడదనమాట. అట్లాగే గులాబ్ జాములు వేసిన తర్వాత ఆ గులాబ్ జాముల మీద ఈ పాకం అనేది పొరల కింద రాదు. సో ఆ పాకాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండి ప్రిపేర్ చేసుకుందాం. అరకప్పు మైదా పిండి, అరకప్పు గోధుమ పిండి, అట్లాగే వంట సోడా అంటాం కదా, అదేనండి బేకింగ్ సోడా, అది పావు స్పూన్ వేసుకోండి. అట్లాగే అర స్పూను యాలక్కుల పౌడర్ వేసుకోండి. ఇక్కడ మాత్రం యాలకుల పౌడరే వేయాలండి. అట్లాగే 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోండి. ఈ మూడు వేసుకున్నాక పిండి బాగా స్ప్రెడ్ అయ్యే వరకు కలపాలండి. ఆ తర్వాత మనం కాచి పక్కన పెట్టుకున్నాం కదా పాలు అనేవి, అవి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెంగా చూసుకొని మీకు పిండికి సరిపోతుందా లేదా అనేది చూసుకొని వేసుకుంటూ ఆ పిండి అనేది ఉండ చుట్టాలన్నమాట.
మరీ చపాతీ పిండికి నలిపినట్టు గట్టిగా నలిపేయకండి. మనం గులాబ్ జామ్ పిండి తెచ్చుకుంటాం కదా ప్యాకింగ్, అది ఎంత స్మూత్ గా కలుపుతామో అంతే స్మూత్ గా ఇది కూడా కలపాలండి. చపాతీ ముద్ద నలిపినట్టు నలపకూడదు. చక్కగా ఇదంతా వేసిన తర్వాత పిండి ముద్ద కింద రావాలన్నమాట. వేళ్లతో నొక్కితే సొట్టపడాలి, అంత స్మూత్ గా రావాలండి. సో ఇలా వచ్చిన పిండిని చిన్న చిన్నగా ఉండలు తీసుకొని మనం ఉండ చుట్టుకోవాలి. ఇదిగోండి, ఈ రకంగా ఉండ చుట్టుకోవాలి. ఫస్ట్ ఒక 5 సెకండ్లు గట్టిగానే ప్రెస్ చేయండి, తర్వాత స్మూత్ గా ప్రెస్ చేయండి. అప్పుడు ఉండకి ఎటువంటి క్రాక్స్ రాకుండా చక్కగా నునుపుగా వస్తుంది అనమాట. ఇలా ఈ పిండంతా ఉండలు చుట్టేసుకున్నాక మనం ఆయిల్ కి డీప్ ఫ్రై చేయడానికి అయితే రెడీ చేసుకుందాము. అట్లాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాము. మన ఛానల్లో మరెన్నో వంటకాలు ఉన్నాయండి, మీకు వీలైతే టైం ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఇలా ఒక వండ వేసిన తర్వాత ఒక 5 సెకండ్లు ఉండండి, అప్పుడు మిగతా ఉండలు కూడా వేసేయండి. ఈ ఉండలు వేసిన తర్వాత వెంటనే తిప్పకండి, ఎందుకంటే ఉండ అనేది విరిగిపోతుంది. చిన్న చిన్నగా సేమ్ మనం గులాబ్ జాములకి ఎలా అయితే స్మూత్ గా తిప్పుతామో అట్లాగే కదపండి. అట్లాగే ఈ ఉండలు వేసిన తర్వాత సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్ మధ్యవర్తిలో ఉంచండి మంట అనేది. మీడియం ఫ్లేమ్ లో పెట్టకండి, లోపల గులాబ్ జామ్ అనేది ఉడకదనమాట. మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువలోనే పెట్టండి మంట, అప్పుడే చక్కగా లోపల ఉడికి మనకి కరెక్ట్ గా ఉంటుంది. సో అక్కడ ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వంగానే వెంటనే తీసి పాకంలో వేసేయండి, ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. అట్లాగే పాకం మీకు ఏమన్నా చల్లబడినట్టు ఉంటే స్టవ్ వెలిగించి మళ్ళీ పాకాన్ని ఒక్కసారి వేడి చేసుకోండి. వేడి చేసుకుంటే ఏమవుతుందంటే మనం వేసిన గులాబ్ జాములు అనేది తొందరగా పాకంలోకి జ్యూస్ అనేది లాక్కుంటుంది అనమాట. ఇట్లా ప్రతి వాయి కూడా గోల్డ్ కలర్ లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. నాకైతే 3 వాయిలు వచ్చాయి. ఇదిగోండి, ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది. ఇదే ఫైనల్ అన్నమాట.
ఇలా ప్రతి వాయి కూడా గోల్డ్ కలర్ లోకి రావాలి. ఇంకంతేనండి, గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయింది. జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఉంటా అండి, మరో వంటకంతో మళ్ళీ కలుద్దాం.